తిరుప్పావై 7వ పాశురము. ఆండాల్ తిరువడిగలే శరణం. పక్షులు మాట్లాడుతున్నాయి. పక్షులు వాటి ఆహారం కోసం వెళ్ళటానికి ఒకదానితో ఒకటి కలిసి ఎడబాస్తున్నాయే అని బాధతో మాట్లాడుతున్నాయి. నీకు వినబడలేదా? కేవలం మేం నిలుచున్న చెట్టు మీద పక్షులే కాదు, అన్ని చెట్ల మీద పక్షులు అరుస్తున్నాయి అంటూ ఆండాల్ తల్లి భరద్వాజ పక్షి గురించి చెబుతుంది. ఈ పక్షులు కేరళ, తమిళనాడు తీర ప్రాంతాల్లో ఉంటాయి. చిలుకల వలె మాట్లాడగల పక్షులు ఇక్కడ భరద్వాజ ఋషిని గుర్తు చేస్తుంది ఆండాల్ తల్లి. రాముడు వనవాసానికి వెళ్ళినప్పుడు ఒకరోజు భరద్వాజ ఆశ్రమంలో ఉండి వెళ్తాడు. తరువాత భరతుడు రాముణ్ణి వెతుక్కుంటూ ఆశ్రమానికి వస్తాడు. అప్పుడు భరద్వాజుడు అతనికి ఉన్న రామభక్తిని పరీక్షిస్తాడు. ఏ పాపం చేయని రాముణ్ణి ఏం చేయాలని బయలుదేరావని ప్రశ్నించాడు. దానికి భరతుడు, నీవు త్రికాలజ్ఞుడివి, నీకు కూడా తెలియదా నా అంతర్యం అని విలవిల ఏడుస్తాడు. భరద్వాజుడు తన తపో సంపద అంతా పెట్టి అన్ని విలాసాలు కలిగి ఉన్న ఒక నగరాన్ని సృష్టిస్తాడు. అందులో ఒక సభ ఏర్పాటు చేస్తాడు. భరతుణ్ణి రాజసింహాసనంపై కూర్చోమన్నాడు. రాముడు కూర్చోవాల్సిన రాజసింహాసనం వైపు వింజామరం ఊపుతూ భరతుడు వెళ్ళి మంత్రి కూర్చునే ఆసనంపై కూర్చున్నాడు. అప్పుడు భరద్వాజునికి భరతునిపై నమ్మకం కలిగింది. అప్పుడు భరద్వాజుడు భరతునితో, నాకున్న తపస్సంపద అంతా వినియోగించానయ్యా, సార్థకమైంది అని చెప్పాడు. భరద్వాజుడు ఒక పురుష ఆయుష్ వేద అధ్యయనం కాగానే తనకు ఇంకొక పురుష ఆయుష్ కావాలంటూ తపస్సు చేయడం ప్రారంభించాడు. ప్రజాపతి ప్రత్యక్షమై మరొక పురుష ఆయుష్ భరద్వాజునికి పెంచాడు. మళ్ళీ వేద అధ్యయనం చేసి అది సరిపోనట్లు అనిపించింది. మళ్ళీ తపస్సు ప్రారంభించాడు. అలా 3 పురుష ఆయుస్సులు పూర్తయ్యాక మళ్ళీ ఆయనకు ఏం సరిపోనట్లు అనిపించి చింతించసాగాడు. ఈసారి ప్రజాపతి తానంతట తనే వచ్చి ఏం కావాలి అని అడిగాడు. మరొక పురుషాయుష్యు అని అడిగాడు. అయితే ప్రజాపతి ఆయనకు ఒకసారి కలలో 3 పర్వతాలు, ఆపై 3 పిడికెళ్ళు కనిపింపజేశాడు. భరద్వాజుడితో, నీవు చదివింది ఆ వేదంలోని కేవలం 3 పిడికెలు మాత్రమే, ఇక చదివింది చాలు, అన్నీ ఆచరించు అని చెప్పాడు. కాబట్టి ఆయనకు తెలిసిన రామభక్తుని సేవ, భగవంతుని సేవించటం కంటే భగవద్ భక్తి నిండి ఉన్న మహనీయుడిని సేవించటమే ఉత్తమమని భరద్వాజ సంహితంలో ఈ సూక్తిని ఆయన రాసి పెట్టాడు.
అందుకే భరద్వాజుడు 3 పురుషాయుషులలో సంపాదించిన తపస్సునంతా భగవద్భక్తి కలిగిన మహనీయునికై వినియోగించాడు. ఆండల్ తల్లి అలాంటి పేరు కలిగి ఉన్న పక్షిని చెబుతుంది. అంటే అంతర్యామి, నీవు భగవంతుని మాత్రమే తలుస్తున్నావు, భగవద్ భక్తులతో కలవడం లేదోయ్ పిచ్చిదానా అని లోపల ఉన్న గోపబాలికను అంటుంది. గోకులంలో గోపికలకు నిత్యకర్మ పెరుగులు చిలకడం. అది వారు భగవద్ ఆరాధనగా భావించి చేసేవారు. దానికి వారు స్నానమాచరించి పువ్వులు ధరించి ఇవన్నీ భగవత్ సేవ అని భావిస్తూ చేసేవారు. అక్కడి గోవులు కృష్ణ కర స్పర్శచే పెరిగినవి కావటంచే అవిచ్చే పాలు అంత చిక్కనివి. ఇక పెరుగు ఇంకా చిక్కగా ఉండేది. వీళ్లకు పెరుగు చిలకడం కష్టంగా ఉండేది. ఇక కృష్ణనామస్మరణ చేస్తూ చేసేవాళ్ళు. వాళ్ళు పాలు కాచినా, పెరుగు చిలికినా, వెన్న దాచినా అన్నీ కృష్ణుడి కోసమే. కృష్ణుడు వెన్న దొంగలించడం కూడా వారికి ఇష్టమే. ఒక్కొక్క రోజు కన్నయ్య వెన్న దొంగలించకుంటే వారికి బాధగా ఉండేది. వెన్న దాచడం, కృష్ణుడు వెన్న దొంగలించడం ఇవన్నీ వారికి ఒక సరదా. ఇవి తప్ప వారికి వేరే స్వార్థం కూడా ఏమీ ఉండేది కాదు. కృష్ణుడి క్షేమం తప్ప వాళ్ళకంటూ ఏమీ కోరేవారు కాదు. గోపికలు వెన్న చిలుకుతుంటే దేహంపై ఉండే ఆభరణాలు గలగలా శబ్దం చేస్తున్నాయి. గోపికల జడలోని పువ్వులు రేపల్లంతటా పరిమళాన్ని విరజిల్లుతున్నాయి. కవ్వంతో పెరుగు చిలికే శబ్దం వినబడలేదా? ఓ పెద్ద నాయకురాలా, నీవు ముందర నడిచి మమ్మల్ని వెంట తీసుకెళ్లాల్సిన దానివి హాయిగా నిద్రపోతున్నావా అంటూ ఆక్షేపించసాగారు. పెరుగులు చిలికే గోపికలు స్మరించే శ్రీకృష్ణ నామాలను మేం పాడుతుంటే నీవు హాయిగా నిద్రపోతున్నావేమి అని అడుగుతున్నారు. ఏమిటా నామాలంటే, నారాయణ, సర్వజగత్తును లోపల పెట్టుకున్న స్వామి, మరి అంతవాడు మనకేం అందుతాడు అనుకోకుండా మూర్తి భవించిన అందమేనా అన్నట్టుగా ఉన్న చిన్న రూపంలో వచ్చాడు మన కోసం. అందుకే ఆయన మూర్తి మన కోసం ఒక రూపం దాల్చి మన కోసం వచ్చినాడు. ఒక రూపం దాల్చి మన కోసం వచ్చినాడు. కేవలం అందమైన వాడేనా? కాదు, మనం కృష్ణుణ్ణి సేవించుకోవడానికి వచ్చే అడ్డు కూడా ఆయనే తొలగించుకొని తనను మనకు ఇచ్చుకునేవాడు. కేశవన్ అంటే కేశి అనే గుర్రం రూపంలో ఉన్న రాక్షసుని సంహరించినవాడు. కృష్ణుడు ఆడుకుంటుంటే ఒక అసురుడు గుర్రంలా వచ్చి నోరు తెరిచాడు. తెరిచిన ఆ నోరులో చేయి పెట్టాడు కృష్ణుడు. చిన్న పిల్లాడు కదా, ఆనందంతో ఉబ్బిపోయాడు. ఆయన తగ్గిపోగలడు, ఉబ్బిపోగలడు. తగ్గితే వామనుడయ్యాడు, ఉబ్బిపోతే త్రివిక్రముడయ్యాడు. అలా ఉబ్బిన చేయి వల్ల ఆ అసురుడు సంహరింపబడ్డాడు. అలా మనకు ఉపకారం చేసేవాడి నామాన్ని పాడుతుంటే నీవు వచ్చి మాతో కలిసి పాడొచ్చు కదా.
లోపల గోపబాలిక తను లేచి వస్తే వీళ్ళెక్కడ నామాన్ని పాడటం ఆపేస్తారేమోనని కాబోలు లేవటం లేదు. కానీ ఆమె లోపల నుండి భగవత్నామ స్మరణ చేయడంచే ఆమెలో ఒక తేజస్సు మన వాళ్ళకి కనిపించింది. భగవత్నామ సంకీర్తన చే తేజస్సు కలిగిన దానా, నీ తేజస్సును మాకు పంచి ఇవ్వు అని ఆండాళ్ తల్లి పిలుస్తోంది. మనలోని భగవత్ జ్ఞానమే మనకు తేజస్సును కలగజేస్తుందని గమనించాలి. ఆండాళ్ తిరువడిగలే శరణం.